హాయ్ అండి, కాఫీ ప్రియులకు స్వాగతం. ఇది పాత ఓల్డ్ ఫిల్టర్, మీకు తెలుసు. ఇందులో కాఫీ పొడి వేసేసి వేడి నీళ్ళు పోసేసి ఇలా పెట్టేసేవాళ్ళం. దీనిపైన మూత ఉంటుందండి, ఇక్కడ లేదు. ఇది కాసేపటికి కింద డ్రాప్ డ్రాప్ దిగేది. అది డికాషన్ మనం వేడి పాలలో కలుపుకునేవాళ్ళం. ఓకేనా? ఇది పాత పద్ధతి. ఇప్పుడు కొత్తగా ఇవి వచ్చినాయి. ఇవి కొంచెం హై లెవెల్, దానికంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. కాస్ట్ ఎక్కువ కదా మరి. ఇది 3 పార్ట్స్ ఉంటాయి ఇందులో. ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇక్కడ వరకు, ఈ నెక్ వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత దాంట్లో ఇది కాఫీ పొడికి అనమాట. కాఫీ పొడి ఇలా పెట్టుకొని ఇందులో ఇంతవరకు వేసేసుకోవాలి. గ్రీన్ లేబుల్, బ్రూ అది కాదు, ఇన్స్టెంట్ కాదు. మామూలుగా మనం మంచి కాఫీ పొడి లేదా గింజలు కొట్టుకున్నా సరే ఇంకా బాగుంటుంది. ఇక్కడ వరకు కాఫీ పొడి వేసుకొని ఇది దీనికి ఇలా అటాచ్ చేసేసుకొని ఇది లిడ్ మాత్రం పైకే ఉంచుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టి మరిగించాలన్నమాట. ఇది మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. కాఫీ తాగని వాళ్ళు కూడా తాగాలనే టెంప్టేషన్ వస్తుంది అనమాట. ఇది ఇక్కడ ఇది సన్నగా ఉన్న మూలన ఏమవుతుందంటే ఈ మరిగేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా పైనే ఉంచుకోవాలి. ఇదేం జరుగుతుందంటే ఇక్కడ నీళ్లు మరిగి ఆ నీళ్లు పైకి వస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి కదా. వచ్చినప్పుడు అక్కడ కాఫీని టచ్ చేసి, కాఫీ పొడిని టచ్ చేసుకుంటూ అక్కడ మరిగి అది అదే బుడగలతోటి పైదాకా వస్తుంది, సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఆగిపోయే వరకు ఉంచి, లేదా మధ్యలోనే మనకు అవసరమైతే తీసేసుకోవచ్చు. పక్కన పాలు మరుగుతున్నప్పుడు ఆ మరిగిన పాలు ఒక కప్పులో పోసుకొని షుగర్ కూడా వేసుకొని ఈ డికాషన్ ఇప్పుడు వస్తుంది కదా, అది మనం అందులో పోసుకుంటే కాఫీ మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకే, అది కొంచెం ఎక్కువసేపు ఉండాలి పొయ్యి మీద, కాస్త ఎక్కువ టైం ఉండాలి మరిగే వరకు. ఆ సౌండ్ తగ్గే వరకు ఆగితే మంచిది. ఇలా పాలు మనం కప్పులో తీసుకుని, ఇది న్యాచురల్ షుగర్ అనమాట. దీని గురించి ఇంకొకసారి చెప్తాను. ఇది చాలా బాగుంది, ఇది హెల్త్ బెనిఫిట్ కోసం. ఇది ఇంత వేసుకుంటే చాలు అనమాట, ఇంత వేసుకుంటే చాలు. కొద్దిగా దీంట్లో సగం, దీంట్లో ఫుల్గా కూడా వద్దు అక్కర్లా. డైరెక్ట్ సో ఎంత స్ట్రాంగ్గా తాగుతాం మనం దాన్ని బట్టి వేసుకుంటే ఇది వేరే వాళ్ళకి వస్తుంది, అది వేరే వాళ్ళు తాగుతారు. తాగచ్చు. కొంచెం లైట్గా ఉందనుకుంటే ఇంకొంచెం. ఇది ఫిల్టర్ అడుగునే ఉంటుంది కాబట్టి మనం అస్సలు అది నెట్ వాడక్కర్లేదన్నమాట. filtercoffee పొద్దుటే filtercoffee addicted అందరికీ ఇది మీరు గిఫ్ట్గా ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అమెజాన్లో ఉంది, ట్రై చేయండి. Thank you.